పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరులోని వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో కొంతమంది శాస్త్రవేత్తలు ఎలకల్ని పెంచుతూ ఉన్నారు. మీరు వినింది నిజమే, కొంతమంది శాస్త్రవేత్తలు ఎలకల్ని పెంచుతూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే కృష్ణా గోదావరి డెల్టాల్లో ఈ ఎలకల బెడద ఈ మధ్యకాలంలో ఎక్కువైంది. ఆరుగాలం కష్టపడి రైతులు వ్యవసాయదారులు పండించినటువంటి పంటల్ని ఈ ఎలకలు నాశనం చేస్తూ ఉన్నాయి. ఈ ఎలకల బెడద రోజు రోజుకి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఎన్నో ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పంట పొలాల్లో పట్టినటువంటి ఈ ఎలకల్ని బంధించి బోన్లో ఈ వ్యవసాయ పరిశోధనా కేంద్రానికి తీసుకువెళ్తున్నారు. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఎలకల మీద శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తూ ఉన్నారు. పరిశోధనలు చేసి అసలు ఎందుకు ఈ ఎలకలు పంట నష్టాన్ని చేకూరుస్తున్నాయి, పంట మీద ఎందుకు దాడి చేస్తున్నాయి అనే దాని మీద పరిశోధనలు చేశారు. పరిశోధనలు చేసి కొన్ని విషయాలను అయితే వారు బయటపెట్టడం జరిగింది. ఆ విషయాలు ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎలుకలు పెంచుతారు ఇక్కడ. మీరు ఈ పిక్చర్లో చూస్తున్న దాని ప్రకారంగా ఇది పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఇది. సో ఈ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో చూసుకున్నట్లయితే ఇక్కడ అన్ని మూషికాలే ఉన్నాయి. ఈ మూషికాలు పంట పొలాల్లో రైతులు ఆరుగాలం కష్టపడి పనిచేసినటువంటి అంటే పండించినటువంటి పంట ఏదైతే ఉన్నాయో ఆ పంటని నాశనం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీటిని బోన్లో బంధించి ఇక్కడికి తీసుకొచ్చి పరిశోధనలు చేస్తూ ఉన్నారు. అసలు విషయానికి వెళ్తే పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరులో ప్రాంతీయ వ్యవసాయ కేంద్రంలో ఎలుకలు పెంచుతున్నారు. వరి రైతులకు తీవ్ర నష్టం కలిగించేటువంటి ఎలుకల నివారణకు అఖిల భారత సకశేరుకాల చీడల యాజమాన్య విభాగం ఆధ్వర్యంలో ఇక్కడ పరిశోధనలు అయితే చేస్తూ ఉన్నారు. పొలాల్లో సేకరించినటువంటి ఎలుకలను ప్రత్యేక బోన్లో ఉంచి వాటిపై ప్రయోగాలు చేస్తూ రైతులకు ఆ సమాచారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాల్లో ఎలుకల బెడద చాలా ఎక్కువగా ఉంది. ఏడాది పొడవునా వాటికి కావాల్సినటువంటి ఆహారం, నీరు సమృద్ధిగా లభించడంతో పొలం గట్ల మీద అలాగే ధాన్యాగారాల చెంత బొరియలు ఏర్పాటు చేసుకొని ఈ ఎలుకలు అక్కడ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాయి. ప్రధానంగా వరి పైరు మీద ఇవి ప్రభావాన్ని అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. వరి పైరు పొట్టు దశలో ఉన్నప్పుడు వరి దుబ్బలను కొరికివేయడంతో నిజంగా రైతులకైతే విపరీతమైనటువంటి నష్టం వాటిల్లుతోంది. ఎలక ఒక కాన్పులో ఆరు నుంచి ఇరవై రెండు వరకు పిల్లలను అయితే పెడుతూ ఉంది. పెరుగుతున్నటువంటి దంతాల పరిణామాన్ని నివారించేందుకే పంటలు ఇతర వస్తువులను కొరుకుతూ ఉంటాయి ఎలకలు. సో నిజంగా ఎలకలు ఉన్నాయి చూసారా, అవి ఒక కాన్పులో నిజంగా ఆరు నుంచి ఇరవై రెండు పిల్లల్ని ఒక కాన్పులో ఈ ఎలకలు పెడుతూ ఉంటాయి. వీటికి దంతాల పరిణామం పరిమాణం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటి జిల రావడం వల్ల అవేంటంటే పంటని లేదా కొన్ని వస్తువుల్ని అవి కొరుకుతూ ఉంటాయి. నిజంగా లేదంటే ఆ దంతాలు శిరస్సులోకి చొచ్చుకుపోయి ఆ ఎలక మృతి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది గ్రహించినటువంటి కొన్ని ఎలకలు నిజంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి పంటని, అది కూడా వరి పంట మీద ఎక్కువగా ఇవి ఫోకస్ చేస్తూ ఉంటాయి. వరి పంట ఎప్పుడైతే పొట్టు దశలో ఉంటుందో ఆ పొట్టు దశలో ఉన్న సమయంలో ఈ ఎలకలు వాటి మీద దాడి చేసి వాటిని కొరుకుతూ ఉంటాయి. దానివల్లే రైతులకి ఎక్కువగా నష్టం వాటిల్లుతూ ఉంది. సో అసలు ఈ ఎలకలు ఎందుకు పంటను నాశనం చేస్తున్నాయి అనేది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసినటువంటి క్రమంలో వాటి దంతాలు ఆ పరిణామాన్ని నియంత్రించుకునేందుకు అవి పంటల్ని ఇతర వస్తువుల్ని కొరుకుతూ ఉంటాయని, ఆ దంతాలను నియంత్రించుకోకపోతే ఆ దంతాల పరిణామం కనుక పెరుగుతూ ఉంటే అవి శిరస్సులోకి చొచ్చుకొని పోయి ఆ ఎలకలు చనిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది భావించే అవి ఆ పని చేస్తూ ఉంటాయంటూ కూడా ప్రధాన శాస్త్రవేత్త అయినటువంటి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేశారు. ఎలకల నివారణకు మార్కెట్లో వచ్చినటువంటి కొత్త మందులను ఇక్కడ పరీక్షిస్తూ ఉంటారు. వాటి పనితీరు ఎలా ఉందనేది చూసి బాగుంటే ఆ మందులు వాడాలంటూ రైతులకైతే వారు సూచిస్తూ ఉంటారు. ఎర్ర బుట్టలు అమర్చడం, బొరియల్లో పొగబెట్టడం, ఎర్రతెరలు ఏర్పాటు చేయడంతో కొంతవరకు ఈ ఎలకల్ని నివారించవచ్చు, నివారించ అంటే నియంత్రించవచ్చు. అలాగే మరికొన్ని ఎలకలను అయితే అసలు ఏ మందు ఆ ఎలకల మీద ప్రభావవంతంగా పనిచేస్తుంది అనేది ఈ ప్రయోగశాలలో వారు ప్రయోగాలు చేసి ఆ ప్రయోగాల ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నివేదికల్ని రైతులకు అందజేస్తూ ఉంటారు. ఏ మందు వాడితే మంచిదే అనేది కూడా ఈ పరిశోధనా సంస్థల ద్వారా రైతులకైతే అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సో రైతులకి అవగాహన కల్పించేందుకు ఇప్పుడు వీరు ఎలకల్ని పెంచుతూ ఉన్నారు. ఎలకల్ని పెంచుతూ వాటి మీద వివిధ ఔషధాలను ప్రయోగించి ఆ ఔషధాల ప్రభావం వాటి మీద ఎలా ఉంది అనేది పరిశీలించి ఆ నివేదికనైతే రైతులకు అందజేస్తూ ఉన్నారు. Thank you so much.